ఎయిట్ ఆఫర్ గడ్డే. ఇదంతా నడుచుకుంటూ వస్తున్నాం మేము గిరి ప్రదక్షిణలో భాగంగా. గిరి ప్రదక్షిణ ఇది గిరి. కాకపోతే పొద్దున ఎయిట్కే రావాలి, మాకు కొంచెం లేట్ అయింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే ఎయిట్కే రావాలి. చూడండి, కాళ్ళకు చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. దీనివల్ల మంచిది హెల్త్కి. అప్పుడప్పుడు ఇట్లా ఇట్లాంటి వాటి దగ్గర నడవాలి. బాడీకి కాళ్ళకి అక్యూ ప్రెషర్ అయ్యి మన ప్రెషర్ పాయింట్స్ అన్నీ చక్కగా యాక్టివేట్ అవుతాయి. మరియు పూర్వీకులు చెప్పులు లేకుండా నడిచి వాళ్ళు యాక్టివ్గా హెల్తీగా ఉన్నారు. మనము చెప్పులు వేసుకుంటున్నాం. అప్పుడప్పుడు ఇలాంటి గిరి ప్రదక్షిణలు, ఇలాంటివి ట్రెక్కింగ్ లాంటివి చెప్పులు లేకుండా చేస్తే ఇప్పుడు మనం కూడా హెల్తీ యాక్టివ్గా ఉండొచ్చు. ఇక్కడ ఎంత బాగుంది, చల్లగా చెట్టు నీడ, గోడ చూడండి ఎట్లా కట్టారో, భలే బాగుంది కదా. ఇట్లా కట్టే వాళ్ళు వెనకటి రోజులలో గోడలు కర్ర అన్నీ ఒకలాగా చేసి సెట్ చేసి కట్టేవాళ్ళు. సీనరీ ఎంత బాగుంది చూసారా. మామిడి తోట, మామిడి చెట్లు ఉన్నాయి. ఇది గుట్ట.